నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం బాబు.
నమస్కారం.
రండి కూర్చోండి.
కూర్చోండి. బామ్మ, అబ్బాయి వాళ్ళు వచ్చారు.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
త్వరగా అమ్మాయిని తీసుకురా.
ఏంటి తడివేస్తుంది? అప్పుడే కాళ్ళు కడిగేస్తుందా ఏంటి?
నువ్వేనా అమ్మాయిని చూడడానికి వచ్చింది?
అవునండి.
ఏం పేరో?
అరవింద్.
ఏం చదువుకున్నావేంటి?
MBA.
ఏం చదువులో ఏంటో, బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. ఊరంతా తిరిగిన చెప్పులతో ఇంట్లోకి వస్తావా? ఏం పెంపకాలో ఏమో.
రండి.
అమ్మాయిని తీసుకురమ్మనరా.
అమ్మా చాలమ్మా, అమ్మవారిలా తయారు చేసావు నన్ను.
సిగ్గుపడకుండా కాస్త మాట్లాడు.
చిన్నపిల్ల అదేం మాట్లాడుతుంది కానీ నువ్వు వెళ్ళు. ఎంతసేపు ఆ ఎంగిలి చూపులు ఏం చూస్తావు? అమ్మాయిని ఏమన్నా అడగాలంటే అడుగు.
బామ్మగారి కళ్ళు కనిపించమన్నారు. దృష్టి లేకపోయినా దివ్య దృష్టి దివ్యంగా పనిచేస్తుంది బామ్మగారికి.
సర్లే అడుక్కో.
మీ పేరు?
వైశాలి.
ఏం చదువుకున్నారు?
పీజీ.
బామ్మగారు ఆవిడ్ని కొంచెం మాట్లాడనివ్వండి.
నీకు అమ్మాయి వాయిస్ కావాలా, వివరాలు కావాలా?
రెండూను. అయితే
సారీ, కొంచెం ఇంపార్టెంట్ ఫోన్ కాల్. చెప్పు.
నీకేమైనా ఆస్తుపాస్తులున్నాయా?
ఇన్నున్నాయే, మీదేసుకొని చావు. ఎక్స్క్యూజ్ మీ, బామ్మ వల్ల లోపల మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరేమనుకోకపోతే ఒక 2 minutes బయట మాట్లాడచ్చా? Brand new single payment. Car లోపల కూర్చొని మాట్లాడుకుందామా? Super idea. కార్లో కూర్చొని మాట్లాడుకోవడం బ్రిలియంట్ ఐడియా. బెటర్ మీరు ఇటు సైడ్ రండి, చిన్న లాంగ్ డ్రైవ్ వెళ్తూ మాట్లాడుకుందాం.
Mister Aravind, catch.
అరే
జరగండి జరగండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అయ్యా. మీడియాకి ఎంట్రీ లేదు, వెళ్ళండి. నీకే చెప్పేది, వెనక్కి వెళ్ళు. ఎంట్రీ లేదు, ఇక్కడ ఎవరూ ఉండటానికి వీల్లేదు, వెళ్ళండి వెళ్ళండి. ఏమమ్మా మీకు ప్రత్యేకంగా చెప్పాలా? Go back.
Good morning, ma'am.
Good morning ma'am.
Good morning. What's position?
Suspects residents హాస్టేజ్గా తీసుకున్నారు ma'am.
Suspects ఎంతమంది? హౌస్లో రెసిడెంట్స్ ఎంతమంది ఉన్నారు?
Expecting 2-3 suspects, ma'am.
Residents 3 to 4 ఉండొచ్చు ma'am.
What's the suspects age?
30 to 35 age group, ma'am.
Any weapons?
Suspects hold sharp knives madam.
What are the demands?
డెకైట్స్లో ఉన్నారు. రాబరీ చేయడానికి వచ్చి ఇరుక్కుపోయారు. Trying to escape.
SP sir ఎక్కడ?
హాస్టేజెస్ ఏమీ చేయొద్దు, మీరు ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వలేరు. మీకున్న ఒకే ఒక్క ఆప్షన్, బయటకు వచ్చి సరెండర్ అవ్వండి. I'm repeating again, బయటకు వచ్చి సరెండర్ అవ్వండి.
Okay, come. Sir.
Vaishali, నువ్వెందుకు వచ్చావు? పెళ్లి చూపులు అన్నావు కదా.
అంటే మీరు కొంచెం ఇబ్బంది పడుతున్నారని.
ఇబ్బంది పడుతున్నానా?
I mean
Sir, give me the position sir, I talk to them.
No, situation is critical. Special forces house surround చేశాయి. They will handle the operation.
Sir, just give me 30 minutes. వినకపోతే you take action.
मैं Vaishali, assistant superintendent of police, मैं आपकी मदद करने के लिए आया हूँ। हमारा नाम वैशाली है। हमें तुम्हारा सहाय कराबा। Please respond, please respond. हमें तुम्हाके सहाय कराबा। Please respond. हमें तुम्हाके सहाय कराबा।
అందుకే పిలిపించానండి.
No, no, हमें तुम्हाके सहाय कराबा। I can help you. Can I come inside? আমি তোমাকে শোনাতে পারছি না।
Can I come inside, sir? Please, sir. Please.
Sir, risk ఏమో.
I can help you. తుమాకి సహాయ కరావా sir. Believe me. Sir, I'm going inside now.
Vaishali, no no, don't go inside. అనవసరంగా హాస్టేజెస్ ప్రాణాలు రిస్క్ లో పెట్టొద్దు. Listen to me Vaishali, you're not going inside.
Keep tracking. I'm going inside.
Okay ma'am, be careful ma'am.
Shit!
No weapons. I don't have any weapons. Please, don't do this.
Police, हमको हेलीकॉप्टर चाहिए।
सुनो।
Please save me. I don't know these people. Save me. I'm pregnant. Please save me from these people.
Don't do this. वो pregnant है।
No police, हमको हेलीकॉप्टर चाहिए।
I beg you.
Please drop it.
No police.
No.
Please,
वो pregnant है, आप छोड़ दीजिए।
किधर है हेलीकॉप्टर?
हेलीकॉप्टर सुनो, there's no helipad here, so that vehicle will take you to the helicopter.
चाहिए हेलीकॉप्टर।
Please उनको छोड़ दीजिए। I will arrange a helicopter for you. Listen to me. Please leave her. Please. I promise to take you to the helicopter. Please, please leave her.
Police! Police है ना? Police!
No, please don't attack her.
No police!
The police have come to take you to the helicopter. No, please listen to me. Please listen to me. There is helicopter.
Suspect is in target sir.
Sir, no చెప్పండి సార్.
आपको जो चाहिए मैं आपको मदद कर सकती हूँ। उनको छोड़ दो please.
Sir, sir, shoot.
Don't shoot! Stop it! No! No, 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 please don't. There's a hostage here. Don't shoot! Don't shoot! I'll help you. I'll take you to the hospital.
I'll help you. No problem. No problem.
ఏంటమ్మా ఇదంతా? వైషు.
వైఫ్ డెలివరీకి లీవ్ పెట్టరు, అటువంటి లాంగ్ లీవ్ తీసుకున్నారా?
చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పర్సనల్ పని మీద వెళ్తున్నాను. అవును, వైశాలి ఎక్కడా?
అదిగో వచ్చేసింది.
I'm resigning from my job, sir.
Resignation? Your most successful negotiation our team.
నువ్వెన్నో డెలికేట్ సిచ్యువేషన్స్ని బాగా హ్యాండిల్ చేసావు వైశాలి. మన డిపార్ట్మెంట్ ఉన్నది దేనికి? సొసైటీలో ఉన్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ నుంచి ప్రజల్ని కాపాడడానికి. ఇలా ఎవడు పడితే వాడు కనిపించిన ఇంట్లోకి దూరి గొంతు మీద కత్తి పెట్టి గొంతెమ్మ కోరికలు కోరితే కాల్చి పారేస్తామనే భయం ఉండాలా లేదా? అప్పుడప్పుడు ఇలాంటి షూట్అవుట్ జరుగుతూ ఉంటాయి. నిన్న జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు వైశాలి.
No sir. నా కళ్ళ ముందే ఒక ప్రాణం పోతుంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు sir. I'm hurt. Please accept this resignation.
నేను సిచ్యువేషన్ నుంచి నువ్వు ఇంకా బయటకు వచ్చినట్లేవు. నేను ట్రిప్ మీద వెళ్తున్నాను, 10 డేస్లో రిటర్న్ వస్తాను. అప్పటికి నీ నిర్ణయం ఇదే అయితే యాక్సెప్ట్ చేస్తాను. Be normal, take care.
Vaishali, ఒక్కసారి ఆలోచించు.
అంతే, అలా చేద్దాం.
అంతే కదా.
ఏ బాబు
మూర్తి గారు
ఏడీడు? ఏయ్ బాబు, ఏయ్ ఏడిపోయాడు?
సరే మూర్తి గారు తిందాం రండి.
Boss glass.
పాయింటే. రండి తిందాం.
చియర్స్. ఏ అందరూ వెళ్ళిపోయారు.
ఇదేంటి మూర్తి గారు చాప చల్లగైపోయింది?
అవునా?
వెయిటర్ రా రా.
సార్.
ఇదేంట్రా చాప చల్లగైపోయింది?
సార్, మీరు ఆర్డర్ చేసి 1 అవర్ అయింది సార్.
ఇలా ఏం చెప్పకవే, ఇది తీసుకెళ్ళి బాగా వేడి చేసి పొగలు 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 రావాలి. ఏం తీసుకురా పో.
Already kitchen is closed sir.
ఏయ్, ఆయన ఎవరో తెలుసా?
Sir
CA Paramahamsa, revenue మినిస్టర్కి చాలా క్లోజ్.
ఏయ్, ఇంతకీ ఈయన ఎవరో తెలుసా?
No sir.
CA Satyamurthy, very powerful. ఈయన కోపం వస్తే సీఎంకి కోపం వచ్చినట్టు రాయాలి. తీసుకెళ్ళు, వేడి చేసి పొగలు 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 రావాలి.
Sure sir.
Okay.
తొందరగా రావాలి, ఇక్కడ ఉన్నట్టు రావాలి.
మూర్తి గారు, ఇంతకుముందు మీరు చెప్తున్నారు, సన్నాసి వచ్చి డిస్టర్బ్ చేశాడు, మీరు కానివ్వండి.
ఈ నాయకులు దోచుకున్న డబ్బులు ఎలా దాచుకోవాలో మనలాంటి చెప్పకపోతే ఏమైపోతారు పరమహంస.
సత్యం సత్యమూర్తి గారు, రాత్రికి రాత్రి ఆ పెద్ద ఆయన పంపించిన 300 CR దాచిపెట్టేసరికి ఆయనకేమో ప్లెజర్, నాకేమో బ్లడ్ ప్రెషర్.
సరే దాంతో అయిపోయిందా? తెల్లారేసరికి మళ్ళీ 60 CR పంపించాడు.
అవునా?
చాపేది నువ్వెవడరా?
ఇలా నెట్ఫ్లిక్స్లో చూశాను నేను. నెట్ఫ్లిక్స్లో.
అది ఓకే, చేపదేమంటే మీరు వచ్చారేంట్రా?
ముగ్గురు, 3 1 2 3.
చేప వచ్చింది, చేప వచ్చింది, ఇక్కడ పెట్టు. చేప వచ్చింది.
Nice nice.
అబ్బా వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉందా? 1 2 3. ఎవరు మీరు?
ఎక్కడికి వెళ్తున్నాము?
నీ బర్త్డే కదా, ఓ సర్ప్రైజ్ ప్లాన్ చేశా.
సర్ప్రైజ్! ఎలాంటి సర్ప్రైజ్?
చూడొద్దు, ఏయ్ చూడొద్దని చెప్పానా? ఒక్క 2 minutes
2 minutes.
దగ్గరకు వచ్చేస్తున్నాం.
I can't wait.
ఒక్క 2 నిమిషాలు డార్లింగ్, దగ్గరకు వచ్చేసామని చెప్తున్నాను కదా. నేను ఆ డోర్ దగ్గరికి వచ్చేస్తున్నాను, నువ్వు మాత్రం ఓపెన్ చేయకూడదు, నేను వచ్చిన తర్వాతే తీయాలి, ఓకేనా?
ఓకే okay.
Only 2 seconds
Surprise!
darling, get down.
Wow,
Wait wait 1 second, వచ్చేసాం.
fast. I just can't wait.
It's high time to surprise.
Baby, thank you so much.
You like it darling? It's yours.
Oh my God,
Happy birthday to you, happy birthday to you, happy birthday to
surprise me, baby. Thank you so much.
yo darling, darling.
I love you, baby. Baby. Baby, ఎక్కడ?
So Sit down. వరుసగా బిగ్ షాట్స్ అందరూ కిడ్నాప్ అవుతున్నారు. ఇష్యూ పబ్లిక్ అవ్వకముందే you must go and meet the home minister.
ర్యాండమ్గా జరుగుతున్న కిడ్నాప్లన్నీ ఎవడో ఒకడు పథకం ప్రకారం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కిడ్నాప్ అవుతున్న వ్యక్తుల మధ్య ఏదైనా సంబంధం ఉందేమో క్విక్గా తెలుసుకోండి. కమిషనర్, సిఎస్ఓకి ఈ బాధ్యతలు అప్పగించండి. 24 అవర్స్లో ఈ ఇష్యూ క్లోజ్ చేయాలి. Okay?
Okay sir.
Keshavareddy kidnap గురించి నాపై చాలా ఒత్తిడుందయ్యా, అందుకే ఈ కేసు నీకు అప్పగించాను. అవును, మీ మామయ్య ఏంటి ఫోన్ ఆన్సర్ చేయట్లేదు? రేపు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టాలి కదా.
4 రోజులుగా ఆ పని మీదే ఉన్నారు. ఫామ్ నుంచి బయటకు రావట్లేదు.
స్టేట్ మొత్తం ఎదురుచూస్తున్న మ్యాటర్ కదా, అలానే ఉంటుంది. ఒకసారి నవ్వవయ్యా. దేవుడు మంచి ముక్కు ముఖం ఇచ్చాడు కానీ నవ్వివ్వలేదయ్యా. ఓకే, వెంటనే ఈ ఇష్యూ క్లోజ్ చేయి.
ఇష్యూ క్లోజ్ చేశాక నవ్వుతాను.